కన్యారాశి ఫలితాన్ని గనక చూసినట్లయితే ఈ జూలై నెల ఆరోగ్య విషయంలో ఆదిత్యుని బాగా అర్చన చేయాలి. ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అన్నారు కదండి. అందుచేత ఓం సవిత్రే నమః అనే మంత్రంతో 3 మార్లు అర్ఘ్యం ఇవ్వాలి ఆదిత్య భగవానికి. తలపెట్టిన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా నెరవేరుతాయి, విజయాన్ని సాధిస్తారు. ధనలాభాలు అధికంగా ఉన్నాయి. నూతన వ్యవహారాలు ఏదైనా చేస్తే అవి కలిసి రావడానికి ఆస్కారం ఉంది. మీ మాటకు కూడాను విలువ పెరుగుతుంది. అమ్మగారు మీ దయ అనే వాళ్ళ సంఖ్య పెరుగుతుందన్నమాట. ఇతరులకు మాట సహాయం చేస్తారు. వాహనంలో మార్పులు చేసుకుంటారు. ఉద్యోగులకు ఆనందకరమైన జీవనం ఈ నెల సంభవిస్తుంది. సంతోషంతో జీవిస్తారు. సంతానానికి మంచి కాలేజీల్లో సీట్లు కూడా లభిస్తాయి. సంతోషకర వార్తలు వింటారు. ప్రయాణాల్లో సౌఖ్యప్రదమైన జీవన విధానాన్ని కొనసాగిస్తారు. ఈ రాశి వారికి చాలా బాగుంది ఈ నెలంతా. కన్యా రాశి వారికి వీళ్ళకి అనుకూల దినాలు 5, 7, 12, 17, 24, 26 తేదీలు అనుకూలం. వీళ్ళు కొలవవలసినటువంటి దేవత దుర్గామాత. యాదేవీం సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్వై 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 నమో నమః అనుకుంటే చాలు, ఆ తల్లి శక్తి స్వరూపిణి కాబట్టి.